అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part ninety three. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two seventy four. ఆకులేని కొమ్మ ఎబ్రమెల్లను నిండె బ్రాకు మొదలు దుదయు మహిని లేదు ఏకమైన పండు నింపొందుచుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆకులేని కొమ్మ ఆకాశమంతా నిండెను. చెట్టు మొదలు చివర భూమిపై లేదు. ఏకమైన పండు మహాపసందుగా ఉండును. అంతటా నిండి ఉన్న ఆ దేవుని పరిపక్వతను గమనించవలెను. Vemana Padyalu two seventy five. ఆకు వక్క సున్నమవి మూడు వన్నెలు నేకమైన చోట దాకు నెరుపు సోకి త్రిగుణమట్లు శోభించు పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆకు, వక్క, సున్నము ఈ మూడు మూడు రంగులు. అవి ఏకమైతే ఎరుపు వర్ణం కలుగును. అట్లే పరమాత్మ త్రిగుణాకారుడై ప్రకాశించును. Vemana Padyalu two seventy six. ఆకృతి నరయగ నిరాకృతి ఎనదగు నా కృతి నొగిదగు నిరాకృతట్లు యవియు రెండు లేక యపురూపమై ఉండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆకారం కలిగి ఉండుట, ఆకారం లేక ఉండుట నిరాకార నిరంజనుడు ఆ పరమాత్ముడు అపురూపమై ప్రకాశించును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.